మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుపై కీలక వ్యాఖ్యలు చేశారు ys sharmila. వైఎస్ సునీత అన్న అని పిలుచుకున్నారు వారే కానీ హంతకులకు రక్షణ కల్పిస్తున్నారని ఆరోపించారు. వైఎస్ వివేకా 5వ వర్ధంతి సందర్భంగా కడపలో నిర్వహించిన కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. వివేకానందరెడ్డిని హత్య చేసిన వారికి, హత్య చేయించిన వారికి ఇప్పటికీ శిక్ష పడలేదని ఆవేదన వ్యక్తం చేశారు వైఎస్ షర్మిలారెడ్డి. తన తండ్రి హత్య కేసులో తనపై ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు సునీతారెడ్డి. సీఎంగా చేసిన ప్రమాణం మర్చిపోయారని జగన్ను ప్రశ్నించారు సునీత. తమ కుటుంబం పైన సీఎం ఆరోపణలు చేయడం ఎబ్బెట్టుగా లేదా అని నిలదీశారు ఆమె. ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్ నేతలు హాజరైన వివేకానందరెడ్డికి నివాళులర్పించారు.
చిన్నాన్న చావు నమ్మలేని నిజం. ఈరోజు రాజకీయ విషసర్పాల కోరల్లో చిక్కుకొని దుర్మార్గు పాలన చక్రాల కింద నలిగిపోతూ నిప్పు లాంటి నిజం. క్రూరాతి క్రూరంగా ఆయన ఒంటి మీద ఎన్ని గొడ్డలు వేట్లున్నాయో ఆయన ఒంటి మీద రుజువులు ఉన్నాయి. ఘోరంగా నరికి చంపడం జరిగింది. సమాజంలో పెద్ద మనిషి, సమాజంలో మంచి మనిషి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఎంతగానో ప్రేమించిన తమ్ముడు, అలాంటి ఆయన విషయంలోనే 5 సంవత్సరాలు గడిచినా కూడా న్యాయం జరగలేదు.
నేరస్తులకు శిక్ష పడేలా పోరాటం చేస్తున్న నా మీద, నా కుటుంబం మీద అదే నేరం మోపుతున్నారు. ఇది సమంజసమా? నాకు నా కుటుంబానికి సంబంధం ఉంటే మా మీద చర్యలు తీసుకోవాలి, అది మీ బాధ్యత. నేను కానీ నా కుటుంబం కానీ ఇది చేసింటే మమ్మల్ని అరెస్ట్ ఎందుకు చేయలేదు? మీరు ముఖ్యమంత్రిగా ఈ గవర్నమెంట్ను నడిపిస్తున్నారు. ఇది సునీత కుటుంబం చేసిందని మీరు చెప్పడం ఎబ్బేటుగా లేదు. అధికారంలో ఉండి ఆరోపణలు వేస్తున్నారు. ఇది మీ ప్రభుత్వం మీద, మీ మీద ఎవరికి కంప్లైంట్ చేస్తున్నారు? మీరు గవర్నమెంట్లో ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి కంప్లైంట్ చేస్తున్నారా లేదా ప్రజలకు కంప్లైంట్ చేస్తున్నారా? ఆరోపణలు చేస్తున్నారు. గవర్నమెంట్లో ఉండి అది తప్పు అనిపించడం లేదా మీకు?